Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారికి హైకోర్టు అయితే షాక్ ఇచ్చింది సార్. ఆయన కేసుల్ని వేగవంతం చేయాలి, రోజువారీ విచారణ జరపాలని చెప్పేసి కోర్టు అయితే ఆదేశించింది. మరి ఏ కేసుకు సంబంధించి కామెంట్స్ హైకోర్టు చేసింది, మరి దీనివల్ల ఇప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేసే ఛాన్స్ ఉంది సార్ జగన్మోహన్ రెడ్డి?
యా మామూలుగానే ఎకనామిక్ క్రైమ్స్ని సీరియస్గా తీసుకోవాలని సుప్రీంకోర్టు అనేకసార్లు చెప్పింది. హత్యల కంటే కూడా ఎకనామిక్ క్రైమ్స్ ఇంపార్టెంట్ అనేది సుప్రీంకోర్టు చెప్పింది. ఎందుకంటే హత్యలు ఒక్కొక్కసారి ఆవేశంతో ఆన్ the spot ఎమోషనల్కి గురయ్యి ఇంపల్సివ్గా హత్యలు చేసే అవకాశం ఉంది. కానీ ఎకనామిక్ క్రైమ్స్ ఎవరు కూడా ఇంపల్సివ్గానో ఆవేశంగానో చేయరు, బాగా ప్రీప్లాన్డ్ చేస్తారు. ప్రజల ఆస్తిని ప్రీప్లాన్డ్గా నాశనం చేసే వాళ్ళని సీరియస్గా తీసుకోవాలి. ఇది ఒక పెద్ద బెడదలాగా ఇండియాలో తయారైందని సుప్రీంకోర్టు అనేకసార్లు చెప్పింది. ఎకనామిక్ క్రైమ్స్ని సీరియస్గా తీసుకోవాలి. అలాగే ప్రజాప్రతినిధులు, ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధుల మీద విపరీతంగా కంప్లైంట్స్ ఉన్నాయి. ఈ అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు జరుగుతున్నాయి, ఫైనాన్షియల్ ఫ్రాడ్ కావచ్చు, ఎకనామిక్ అఫెన్సెస్ కావచ్చు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజాప్రతినిధుల మీద కేసుల్ని సీరియస్గా తీసుకోండి అని సుప్రీంకోర్టు అనేకసార్లు చెప్పింది. అయినప్పటికీ కూడా ప్రజాప్రతినిధుల కేసులు ముందుకు పోవట్లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కేసులు పెండింగ్లో, కోర్టులలో టైం లేదు, అన్ని కోర్టులు లేవు మనకి. సో దాదాపు ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. సుప్రీంకోర్టులో యాభై ఐదు వేల నుంచి అరవై కేసులు అరవై వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇంకా వీటికి తగిన యంత్రాంగం లేదు. అలాగే ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలకి పని ఎక్కువ ఉందని నేను ఇంతకుముందనే ఒక వీడియోలో చెప్పాను. సిబిఐ లాంటి వాళ్ళకి దాదాపు ఏడెనిమిది వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళ స్టాఫ్ ఇరవై మూడు పర్సెంట్ సిబిఐకి స్టాఫ్ లేరు, వ్యాకెన్సీస్ ఉన్నాయి. అట్లాగే ఒక్కొక్క కేసులో లక్షలాది పేజీలు, వందలాది సాక్ష్యాలను పెట్టాలి, విచారణకు టైం పడుతుంది, డాక్యుమెంట్స్ని ప్రింట్అవుట్లు తీయాలి, మళ్ళీ వాటిని ఎంఎస్ వర్డ్లోనో లేకపోతే ఎక్సెల్ షీట్లు తయారు చేయాలి. ఇవన్నీ పెద్ద క్లరికల్ వ్యవహారం, పెద్ద పని. సో మనకు సినిమాలో చూపించినట్టు ఏమి ఉండదు, ఇదంతా చాలా ఓపిక్గా నైట్ అండ్ డే పని చేయాల్సిన వ్యవహారాలు ఉంటాయి. సో కేసులు ఎక్కువైపోతున్నాయి. ఎందుకంటే మోడీ ప్రభుత్వం వచ్చినాక ప్రత్యేక ప్రతిపక్ష పార్టీల మీద కేసులు ఎక్కువ అవ్వడం, దానివల్ల వీళ్ళ టైం అంతా దానికి సరిపోతుండడం అనేది జరుగుతుంది. నిన్ననే పార్లమెంట్లో మొన్న ఈడీ గురించి మాట్లాడినప్పుడు నూట తొమ్మిది కేసుల్ని నూట తొంభై మూడు కేసుల్ని ఈడీ పెడితే పదేళ్లలో ఓన్లీ రెండు కేసుల్లో మాత్రమే కన్విక్షన్ పడింది. అంటే వన్ పర్సెంట్ కేసుల్లోనే కన్విక్షన్. కానీ ఈడీ నూట తొంభై మూడు కేసుల్లో పనిచేయాలి కదా, సో ఇది ఇబ్బంది అవుతుంది. సో దానివల్ల ప్రతి చోట కేసులు పెండింగ్లో ఉన్నాయి. అట్లాగా నిన్న తెలంగాణలో ఒక పిల్ అంటాం కదా, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ నిన్న విచారణకు వచ్చింది. దీన్ని వేసింది ఎవరంటే హరిరామ జోగయ్య. ఆయన ఒకప్పుడు ప్రజారాజ్యం, అంతకుముందు కాంగ్రెస్, దాని తర్వాత జనసేనలో ఉండి ఆయన బయటకు వచ్చాడు. ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకు జనసేన. సో ఆయన ప్రజా ప్రతి జగన్ మీద ప్రత్యేకంగా ఆయన వేసింది ఏమంటే జగన్ మీద కేసులు ముందు కదలట్లేదు, సీరియస్గా తీసుకొని రోజువారీ కదలాలని ఆయన వేశాడు. ఇదే విధంగా రఘురామకృష్ణరాజు కూడా సుప్రీంకోర్టు వాళ్ళకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు మీరు తెలంగాణ కోర్టులను చూసుకోండి అనేది. సో ఈ ఈ అనేక మంది జగన్ మీద వేస్తున్నారు. సో రఘురామ తో పాటు ఈయన వేశాడు. ఈయన పిటిషన్ ఎవరిది, Harirama Jogaiah public interest litigation petition నిన్న విచారణకు వచ్చింది. నిన్న హైకోర్టు విచారించింది. ఆయనది ఒకటే కాకుండా హైకోర్టు మొత్తంగా మూడు వందల తొమ్మిది ప్రజాప్రతినిధుల కేసులు పెండింగ్లో ఉన్నాయి తెలంగాణలో. సో హైకోర్టు ఏం చేసిందంటే వీటన్నిటినీ నిన్న విచారించింది. విచారించి తెలంగాణ గవర్నమెంట్కి ఒక డెడ్ లైన్ పెట్టింది, March thirty first two thousand twenty five వరకు ఎన్ని కేసుల్లో ఏ ఏ పురోగతి ఉందో నాకు రిపోర్ట్ ఇవ్వమని అడిగింది.
ఓకే.
ఇమ్మీడియట్గా రిపోర్ట్ ఇవ్వమంటే వీళ్ళు ఇవ్వలేరు కదా ఎలాగో, అందుకని తెలంగాణ ప్రభుత్వం తరపున అడ్వకేట్స్ మాకు టైం ఏంటి అని అడిగారు. సరే అని నాలుగు వారాలు టైం ఇచ్చింది. సో జగన్ ఈ ఈ నేపథ్యంలో జగన్ కేసులను కూడా హైకోర్టు అడిగింది. మన ట్రయల్ కోర్టు సిబిఐ కోర్టుకు కూడా రోజువారీ విచారణను మీరు జరిపించండి అనేది చెప్పింది. సో ఇది కానీ నిజంగా ఇది ఇప్పుడే చెప్పింది కాదు, గతంలో కూడా సిబిఐకి ఇక్కడ తెలంగాణ హైకోర్టు చెప్పింది జగన్ కేసుల్ని రోజువారీ విచారించమని. కానీ అది అనుకున్నంత ఈజీ కాదు. నేను ఇందాక చెప్పినట్టుగా సిబిఐకి దాని తలనొప్పులు దానికి ఉన్నాయి, దాని లిమిటేషన్స్ దానికి ఉన్నాయి, అట్లాగే కోర్టులకి వాటి లిమిటేషన్స్ ఉన్నాయి. సో వీళ్ళు అందుకనే ఇక్కడ ఏంటంటే నేరం చేసిన వాళ్ళు తప్పించుకోగలుగుతున్నారంటే మన వ్యవస్థలో ఉండే లిమిటేషన్స్ అవి. వ్యక్తులుగా ఎవరిని మనం నిందించలేం. వ్యవస్థలో మన జనాభాకు సరిపోయే కోర్టులు లేకపోవడం కానీ, మిగతా ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీల బలంగా లేకపోవడం కానీ, తప్పుడు కేసులు ఎక్కువగా కోర్టులను ఆక్యుపై చేసేయడం కానీ కనిపిస్తుంది. ఇప్పుడు చూస్తే ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా ప్రతిపక్షాల మీద వేధింపుల కేసులు పెట్టేస్తున్నారు. కోర్టులు వాటి టైం అంతా వాటితో నిండిపోతుంది, మిగతా కేసుల్ని చూసే పరిస్థితి లేదు. అలాగా రకరకాల కారణాలతో ఇవి పెండింగ్లోకి వచ్చేస్తున్నాయి. జగన్కి ఏమన్నా జరుగుతుందా అని ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు. ఏంటంటే ఇప్పుడు చంద్రబాబుని జగన్ యాభై మూడు రోజులు జైల్లో పెట్టాడు కాబట్టి జగన్ని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం జైలుకి పంపిస్తారని ఎక్కడ పోయినా అడిగేది అది, జగన్ జైలుకి పోతాడా అని అడుగుతారు. జైలుకి పోవడమే కాకుండా జగన్ జైలుకి పోతే కూడా చాలామంది సాటిస్ఫాక్షన్ ఉండదు. జైలుకి పోతే ఏముంది, మళ్ళీ వస్తాడు కాబట్టి అతనికి కన్విక్షన్ పడాలనేది ఎక్కువ మంది తెలుగుదేశం అభిమానుల కోరిక. ఏంటంటే జగన్కి కన్విక్ శిక్ష పడాలి, జైలుకి పోతే ఏముంది, బయటకు వస్తాడు, సింపతి కూడా రావచ్చు జైలుకి పోతే, దానివల్ల ఏం జరగదు. ఇప్పుడు చంద్రబాబు జైల్లో యాభై మూడు రోజులు ఉన్నాడు హాయిగా, ఆయనకేమైంది, లాభమే జరిగింది, నష్టమేం జరగలేదు. రేపు జగన్ కూడా జైలుకు వెళ్ళొస్తే జగన్కి మంచి జరుగుతుంది తప్ప నష్టమేం జరగదు. కాబట్టి ఏ కేసుల్లో జైల్లో పెట్టినా నెల రెండు నెలల్లో జగన్ బయటకు వస్తాడు. ఎందుకంటే వాళ్ళు పోసానిదో ఇంకొకటిలాగా చిన్న చిన్న అడ్వకేట్లను పెట్టరు కదా. జగన్ వచ్చేసరికి మళ్ళీ సుప్రీంకోర్టులో టాప్ అడ్వకేట్లని, ముకుల్ రోహత్గి లాంటి అడ్వకేట్లని పెడతారు అక్కడ. కాబట్టి వాళ్ళు గట్టిగా కృషి చేసి బెయిల్ తెచ్చేస్తారు. కాబట్టి దానివల్ల ఉపయోగం ఉండదు. జగన్కి కన్విక్షన్ పడాలి.
Okay.
Conviction పడాలంటే కొత్తగా ఇప్పుడు పెట్టే కేసుల్లో కన్విక్షన్ అనేది కష్టం. ఆల్రెడీ పదకొండేళ్ళుగా జగన్ బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి జగన్ బెయిల్ని రద్దు చేయించాలనేది ఎక్కువ మంది టార్గెట్. జగన్ బెయిల్ రద్దు చేస్తే జైలుకి వెళ్తాడు. జైల్లో జగన్ ఉన్నప్పుడు ఈ కేసులను కానీ సీరియస్గా ముందుకు తీసుకెళ్ళి ఈ అక్రమ ఆస్తుల కేసులు క్విడ్ ప్రోకో జరిగింది. క్విడ్ ప్రోకో అంటే వాళ్ళ నాన్న సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న కొంతమంది ఇండస్ట్రియలిస్టులకి మేలు జరిగే విధంగా నిర్ణయాలు తీసుకున్నారు. దానికి బదులుగా వాళ్ళు లంచం ఇవ్వడానికి బదులుగా జగన్ పెట్టిన కంపెనీలో ఇన్వెస్ట్ చేశారు. ఇది జగన్ మీద ఉన్న ఆరోపణ.
Okay.
So దీని మీద సిబిఐ ఎంక్వైరీ ఉంది, ఈడీ ఉంది, ఈడీ ఆస్తుల్ని కూడా జప్తు చేసింది. సో ఈయన ఇప్పుడు జగన్ మీద సీరియస్గా పదకొండేళ్ళు బెయిల్ మీద బయట ఉన్నాడు, పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. సో పన్నెండేళ్ళుగా ఈ కేసు నడుస్తూ ఉంది. ఇది ముందుకెళ్ళి ముందుకు వెళ్ళలేదు, వెనక్కి కూడా రాలేదు. అంటే తేలిపోయి జగన్ నిర్దోషిగా బయటికి రాలేదు, అట్టని దోషిగాను చేయలేదు. ఇది మోడీ దాని ఏమంటారు మోడస్ ఆపరండి. అంటే మోడీ ఏం చేస్తుంటాడంటే కేసులనే కత్తులు తల మీద వేలాడుతుంటే వాళ్ళు కంట్రోల్లో ఉంటారు అనేది మోడీకి ఉన్న ఇది. సో తమకు అనుకూలంగా ఉన్న జగన్ పదేళ్ళుగా వాళ్ళకి అనుకూలంగానే ఉంటున్నాడు. మోడీని ఎక్కడ ధిక్కరి ధిక్కరించట్లేదు. ఏ రోజు కూడా డీలిమిటేషన్కి సంబంధించి తమిళనాడులో మీటింగ్ ఉంది, అన్ని రాష్ట్ర అన్ని పార్టీలు వెళ్ళినా ఒక జగన్ వెళ్ళలేదు, చంద్రబాబు వెళ్ళలేదు, పవన్ కళ్యాణ్ వెళ్ళలేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండవల్లి చెప్పినట్టుగా ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు లేకపోయినా మొత్తం బీజేపీ అధికారంలో ఉన్నట్టే ఆంధ్రప్రదేశ్లో.
Okay.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీ సీట్లన్నీ బీజేపీ అకౌంట్లోనే. నిజానికి జగన్ వ్యతిరేకించవచ్చు, కానీ జగన్ వ్యతిరేకించట్లేదు. చంద్రబాబు ఎలాగో కూటమిలో ఉన్నాడు కాబట్టి వ్యతిరేకించడు. సో అందువల్ల జగన్ బీజేపీకి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఈ కేసుల నుంచి జగన్కు విముక్తి కలిగించలేదు బీజేపీ. ఎందుకంటే బీజే కేసులు ఉంటే జగన్ మన కంట్రోల్లో ఉంటాడనేది బీజేపీ.
Okay.
అందుకే ఇప్పుడు కానీ కేసులు లేకపోతే ఈరోజు జగన్ తమిళనాడుకి వెళ్ళేవాడు, స్టాలిన్తో కలిసి ఉద్యమాలు చేసేవాడు. కానీ ఎందుకు వెళ్ళట్లేదు అంటే మోడీ జగన్ని రక్షిస్తున్నాడు. ఇప్పుడు కానీ జగన్ మోడీకి యాంటీకి అయితే మోడీ రక్షించడు. చిన్న మేట ఇలా తిప్పితే మోడీ జగన్ జైలుకి వెళ్తాడు. కన్విక్షన్ కూడా పడే అవకాశం ఉంది. కన్విక్షన్ పడి రెండేళ్ల పైన కన్విక్షన్ పడితే రాజకీయాల నుంచే జగన్ విరమించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే చాలా గ్యాప్, మళ్ళీ పోటీ చేయడం చాలా గ్యాప్ అయిపోతుంది. ఈ లోపల వేరే ప్లేయర్స్ వచ్చేస్తారు. అందుకని జగన్ ఏం చేస్తున్నాడంటే మోడీకి జాగ్రత్తగా మోడీతో ఉంటున్నాడు. సో మోడీ కూడా జగన్ని జైలుకి పంపించి